Welcome to Politikos media. నేను మీ ప్రేమరాజు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నదానం చేయడం అంటే జీవనదానం చేసినట్లే. ఈరోజు మనం Niloufer Hospital ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడికి వచ్చే పేషెంట్ బంధువులు కావచ్చు, వారి సహాయకులు కావచ్చు, లేదా అనాథలు, లేదా దూర ప్రాంతం నుండి వేరే పనుల కోసం వచ్చేవారై ఉండొచ్చు. వారికి అన్నదానం చేయడానికి దాతలు ముందుకు వస్తుంటారు. ఒకసారి వారి వివరాలను తెలుసుకుందాం. సంవత్సరాల నుంచి ఈ సేవ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
ఇది నా పేరు శ్రీనివాస్ జొన్నలగడ్డ, నేను మోతీనగర్లో ఉంటాను. ఈ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. మా టార్గెట్ ఏంటంటే ఎవ్రీ మంత్ ఒక 1000 మందికి ఫీడ్ చేయడం. సో ఎట్లాగంటే వీక్లీ వన్స్ వచ్చేసి ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర అలా 2 వీక్స్ ఇస్తాము. తర్వాత నెక్స్ట్ 2 వీక్స్ వచ్చేసి ఎస్డి హాస్పిటల్ ఉంది కదా, సరోజినీ దేవి హాస్పిటల్, అక్కడ ఒక 2 డేస్, మొత్తం 4 డేస్ ఇస్తాము.
అవును,
సో ఎవ్రీ టైం ఇచ్చినప్పుడల్లా 250 పీపుల్కి మేము ప్రిపేర్ చేసి తీసుకుని ఇస్తాం.
200.
So 250 into 4 is 1000. చాలామంది పేషెంట్స్ ఎక్కడెక్కడో విలేజెస్ వచ్చి ఉంటారు, ప్లస్ వాళ్ళ అటెండెంట్స్ ఉంటారు. ఇక్కడ కరెక్ట్గా గవర్నమెంట్ హాస్పిటల్స్ కాబట్టి ఫుడ్ ఫెసిలిటీ అంత పర్ఫెక్ట్గా అవైలబుల్ ఉండదు. నా ఈ డిస్ట్రిబ్యూషన్ పబ్లిక్కి డిస్ట్రిబ్యూట్ చేయాలి ఫుడ్ అని చాలా కాలం నుంచి ఉంది. కానీ నీడీ పీపుల్ ఎక్కడ అని వెతికితే నాకు ఇది రైట్ ప్లేస్ అని అనిపించింది. ఇక్కడ చాలామంది నిజంగా లిటరలీ అంటే మేమేదో పెద్ద పంచభక్ష పరమాన్నాలు మేమేం ఇవ్వట్లేదు. మేము ఇస్తున్న ఏంటంటే ఒక మంచి వెరీ గుడ్ పప్పు, లేదంటే ఒక కర్రీ, దాని తర్వాత రైస్. కరెక్ట్గా 250 మందికి డిస్ట్రిబ్యూషన్ ఒక 45 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది ఇక్కడ. అండ్ అందరూ నీడీ పీపులే, ఇలా అని కాదు జస్ట్ తీసుకుని తినేసి పడేసి అలా కాదు. వీళ్ళు పాపం నిజంగా నీడీ పీపుల్. అండ్ నిజంగా అంటే ఇది నేను స్వచ్ఛందంగా నా తరఫున నేను చేస్తున్నాను. బట్ చాలామంది యంగ్స్టర్స్ యాక్చువల్గా దీన్ని ఇన్స్పిరేషన్ కింద తీసుకుని ఫుడ్ లేని వాళ్ళకి నిజంగా ఫీడ్ ఇవ్వగలిగితే ఇది నారాయణ సేవ. ఇది మన పెద్ద గ్రేట్ ఏం కాదు, ఇది దేవుడిని పూజించడంతో ఇలా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా అంతే. So I personally feel that everyone should do contribute. ఎవరైతే ఉన్నారో వెల్ ఆఫ్ పీపుల్ ఉన్నారో, are making money, at least they should invest something back into the society.
అన్నదానం చేయడంలో శ్రీనివాస్ గారికి మరొక శ్రీనివాస్ కూడా సాయంగా ఉంటున్నారని తెలియజేస్తున్నారు. సార్, మీరు అన్నదానం చేయాలని మీకు ఎందుకు అనిపిస్తుంది?
నేను అన్నదానం కదండి, అన్నం వడ్డిస్తాను, వండుతాను. నలుగురికి మంచిగా వండాలనేదే నా కోరిక. ఆ మంచిగా వండేంత వరకు నా బాధ్యత, మిగతా మొత్తం సార్ చూసుకుంటారు. అన్నం, పప్పు, కూర ఏదైతే ఉందో అది పర్ఫెక్ట్గా వండుతాను.
అంటే అన్నదానం విషయంలో అన్నం వండడం కానీ కూరలు వండడం కానీ పూర్తిగా ఆ బాధ్యత తీసుకొని మంచిగా వండి పేషెంట్లకు ఇవ్వడానికి మీరు ఎల్లప్పుడూ రెడీగా ఉంటుంటారు.
పొద్దున్నే 5ంటికి లేచి కూరగాయలు తేయటం అన్నీ అన్నిటికంటే అన్నిట్లలో మంచి దానం అన్నది అన్నదానం.
10 మంది తినేసి బాగుంది అంటే అది ఎక్కలేని సంతోషం మనిషికి కలుగుతుంది. 10 మంది తినేసి అమ్మ చాలా బాగుంది, ఇవాళ మంచి ఫుడ్ దొరికింది అంటే దానికంటే ఇంకా మనిషికి కావాల్సిన ఆనందం ఇంకేం ఉండదు.
అన్న, మీరు దేని గురించి వచ్చారు?
మా పాపకు పుట్టుకతోనో మోషన్ దారి లేదు, ఇంకోటి వన్ సైడ్ కిడ్నీ, దానికోసం వచ్చినాము. పుట్టిన 11 రోజులకి ఆపరేషన్ చేసిండ్రు. ఇది మన బాత్రూమ్ది చేసి ఇక్కడ సైడ్కి పెట్టిండ్రు. పెడితే అది సక్సెస్ అయింది. ఇంకా తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఏమైంది, వన్ సైడ్ కిడ్నీ ఉంది కదా, ఆ కిడ్నీ కొంచెం వాపు వస్తుంది. వాపు వస్తే ఏమవుతుందంటే ఇంకా ఒకటే కిడ్నీ కాబట్టి యూరిన్ ప్లేస్ని మార్చిండ్రు. ఒకటి ఇక్కడ సైడ్కి పెట్టిన మూత్రంని బాత్రూమ్ ప్లేస్ని కిందికి పెట్టి యూరిన్ ప్లేస్ని మళ్ళీ సైడ్కి పెట్టిండ్రు. సైడ్కి పెట్టిన తర్వాత ఇప్పుడు 4 years అవుతుంది సైడ్కి పెట్టి, కిడ్నీ మంచిగా ఉంది. ఇప్పుడు మళ్ళీ యూరిన్ ప్లేస్ని సేమ్ ప్లేస్లో పాపకు పెట్టాలని చెప్పి మేము వచ్చినాము. ఈరోజు ఒకటి ఎంసీయూజీ ఎక్స్రే అవన్నీ చేసిండ్రు, టెస్టులు చేసిండ్రు. ఇంతకుముందు కూడా చేసిండ్రు, మంచిగా వచ్చినాయి. మందాకిని మేడం అని ఉంటుంది పైన, పెద్ద మేడం ఆమె. ఆమె ఏం చెప్పిందంటే వారం తర్వాత రండి, అప్పుడు మళ్ళీ ఏం చేయాలో ఆలోచన పెద్ద సార్ని అడిగి చెప్తాను అని అన్నది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఊరికి వెళ్తున్నాం. ఇంకా రానింగే పోనీకి అయితే చాలా కష్టమవుతుంది. ఇక్కడ 9:30 కల్లా ఉండాలి. మా ఊరు ఇక్కడ నుంచి 200 కిలోమీటర్స్. అక్కడ నుంచి మాది మద్దూరు, మా నారాయణపేట డిస్టిక్.
ఎవరన్నా మీది? మద్దూరు నుంచి ఇంత దూరం వచ్చారు. ఇక్కడ ఉండడానికి ఏం షెల్టర్ లేదా?
ఏం లేదు సార్, ఇక్కడ షెల్టర్ ఏం లేదు.
అంటే హాస్పిటల్ వాళ్ళకి ఇట్లా ఏమన్నా ప్రొవైడ్ చేసేది గవర్నమెంట్ కానీ?
అక్కడ ఇక్కడైతే ఏం లేదు. అక్కడ ఏదో ఒకటి ఒక రూమ్ ఏదో ఉన్నది. అంటే మనం పాపను తీసుకొని ఒక్కరిని వచ్చినా కదా, ఆమెని పైన పెట్టి నేను అక్కడ ఉండాలంటే కష్టమవుతుంది. అక్కడ వేరే వాళ్ళ కోసమని ఒకటి ఉన్నది, కానీ అక్కడ ఎట్లున్నదో నాకైతే తెలియదు. మాకు ఇంతే ఇబ్బంది. ఇంకా.
సిరిసిల్ల నుంచి వచ్చినాం మేము. మన్మన్కి కరీంనగర్లో అడ్మిట్ చేస్తే ఇక్కడికి హైదరాబాద్ పంపించారు. కిడ్నీపై వాపు వచ్చింది. ట్రీట్మెంట్ బాగానే చేస్తారు కానీ ఇంకా ఏది చెప్పలేరు. ఆపరేషన్ అంటుర్రు, లేకుంటే నార్మల్గా తగ్గిపోతే మందుల మీద తగ్గిపోతుంది అంటుర్రు. రిపోర్ట్లు ఇంకా ఇవ్వలేరు. 6 రోజులు అవుతుంది మేము వచ్చి.
నా పేరు సూర్యనాథ్ అండి. మా మిస్సెస్కి పొద్దున్న అడ్మిట్ అని మొన్న అడ్మిట్ రాసారు. ఈరోజు వచ్చినాము కొద్దిగా టెస్టులు ఉండి. ఈరోజు అడ్మిట్ అయ్యే డేట్ రాయించుకోమన్నారు. పొద్దున్న నుంచి ఇప్పటిదాకా కూర్చున్నాం కానీ ఇంతవరకు డేట్ వేయలే, ఒక్క డాక్టర్ కూడా రాలే ఇంతవరకు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది
మీకున్న సమస్య ఏంది?
అయితే మా పాపకు బాగాలేదు సార్, మా మనవరాలికి బాగాలేదు. వచ్చి ఇక్కడ వచ్చి వారం రోజులు అవుతుంది. అప్పటిదాకా కూడా ట్రీట్మెంట్ కూడా సరిగా ఇస్తలేరు. వీడికి వారం రోజులు అవుతుంది. మేము కూడా ఈ వర్షానికి బయటనే పండుకుంటున్నాం, వీడికి వారం రోజులు అవుతున్నది. మా పరిస్థితి ఏంది?
అసలు తెచ్చుకున్న పైసలు కూడా అయిపోయినాయి. ఇంకా ఏడంగా పెట్టాలి? ఇంకా ప్రైవేట్లో చూపించడానికే పైసలు లేకనే మేము గవర్నమెంట్కి వచ్చేసినాం. గవర్నమెంట్లో కూడా ఈ నుండి పట్టుకుంటే లోపల దాకా కూడా డబ్బులు ఆడుతున్నారు. ఎవరికంటే ఇచ్చుకుంటూ పోవాలి మేము? లేకనే అంత దూరంకి వెళ్ళి వచ్చినాం మేము. ఇది సార్ పరిస్థితి.
అంటే పేషెంట్ దగ్గర ఉండనిస్తలేరా మిమ్మల్ని?
ఒక్క మంచిని ఉండనిస్తుంది సార్. ఆ మంచిని కూడా జర్రసేపే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అప్పటిదాకా ఉండనిస్తలేరు, మళ్ళీ బయటికి పంపిస్తున్నారు.
ఇక్కడ మీకు తినడానికి సౌకర్యాలు ఉన్నాయా మరి?
సౌకర్యం ఒక్కటి తినడానికి ఒక్కటే ఉంది సార్. ఇక లోపల మటకం చాలా ఇబ్బంది ఉంది.
అంటే ప్రభుత్వం మంచిగానే పెడుతుంది అన్నం,
ఏ ప్రభుత్వం అన్నం పెడుతుంది కరెక్టే, కానీ లోపల అది పరిస్థితి మంచిలే కదా సార్.
ట్రీట్మెంట్ ఇవ్వట్లేదా?
ఇంకా అది వచ్చింది బాస్, అదే ప్రాబ్లం ఉంది.
మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు అవుతుంది సార్.
వారం
ఇది వాళ్ళకు అట్లనే పండుకుంటున్నాం. ఇంకా వర్షాన్ని
ఇక్కడ బయటనే ఉంటున్నారా?
బయటనే రేకుల కిందనే పండుకుంటున్నాం వర్షానికి. ఇది మా పరిస్థితి ఇది సార్. ఇక ఓ రగ్గులు లేవు, దుప్పట్లు లేవు, ఏంది లేవు
మీకు ప్రభుత్వం నుంచి ఏ సహకారం కోరుకుంటున్నారు?
సార్. న్యాయం చేయాలి సార్, న్యాయం చేయాలి.
న్యాయం అంటే ఏ విధమైన న్యాయం?
పిల్లలకు ఏం సార్ సరిగ్గా ట్రీట్మెంట్ అంత లేదు, సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వాలి. అది సార్ మనం కోరుకునేది.
నగరంలో ఉన్న నీలోఫర్ చిన్నపిల్లల హాస్పిటల్కు మరియు క్యాన్సర్ హాస్పిటల్కు రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక సమస్యలతోటి వచ్చి జాయిన్ అవుతుంటారు. వారు వారాలతో పాటు నెలలు, సంవత్సరాలు కూడా ఇక్కడ ఉండి ట్రీట్మెంట్ చేయించుకుంటుంటారు. వారికి అవసరమైన సహాయము కొరకు వారికి ఆహారం అందించడానికి ఇక్కడ ఉన్న దాతలు, స్థానికంగా ఉండే దాతలు కావచ్చు లేదా ఇతర సంస్థలు కావచ్చు, వారికి తోచిన విధంగా వారికి సాయం ఎల్లవేళలా ఇక్కడ ఉండి చేస్తుంటారని ఇక్కడ మనకు తెలుస్తున్నది. ఇప్పటిదాకా మీరు చూశారు కదా, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఒకరు ఇడ్లీ కావచ్చు, ఒకరు అన్నదానం కావచ్చు, ఆ విధంగా చేస్తున్నారు. అలాగే ఇక్కడ పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి చాలా మంచిగా అయిందని తెలియజేస్తున్నారు. ఇంకొందరేమో డాక్టర్లు కూడా పట్టించుకుంటలేరని తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించవలసిందిగా Politikos తరఫున మేము కూడా కోరుతున్నాము. కెమెరామెన్ ఆకుల చంద్రశేఖర్ రెడ్డితో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.